నమస్తే, నమస్తే, నమస్తే. This is Murthy from Hyderabad. అవునండి, ఇలా హైదరాబాద్ వచ్చాను చిన్న పని మీద. ఇలాగ మార్నింగ్ వాక్ మనకు అలాగే అలవాటే కదా. అంటే ఇప్పుడు ఎక్కడున్నానంటే కరెక్ట్గా ఎల్బీ నగర్కి వెళ్తున్నాను అనమాట. అంటే ఈ నాగోలు వైపు నుండి ఇదిగోండి, నాకు ఎదురుగా కనపడేది కామినేని హాస్పిటల్. ఆ ఫ్లైఓవర్, కామినేని హాస్పిటల్ ఎదురుగా ఫ్లైఓవర్ ఉంది కదా, అలా ఇలా వస్తే ఇదిగోండి ఎల్బీ నగర్. అది దూరంగా ఉండేది అయితే ఎల్బీ నగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జి. అంటే చూసారా, అంటే ఇప్పుడు హైదరాబాద్ రాగానే ఒక రకంగా నేను గతంలో ఒకసారి చెప్పా, అంటే నేను మనిషిని కదండి, ఈర్ష్య, కడుపులో ఒక రకమైన బాధ అనమాట. అంటే అలా సరదాగా అంటున్నాను. ఈ రోడ్లు వెడల్పు చూసారా ఎంత వెడల్పు ఉందో. అంటే ఒకప్పటి హైదరాబాదు, ఒక 25 ఇయర్స్ బ్యాక్ హైదరాబాదు రోడ్లకి ఇప్పటికి చూస్తుంటే ఈ రవాణా వ్యవస్థ ఎంత గణనీయంగా పెరిగిందో అసలు ఒక రకంగా చెప్పంటే బ్లైండ్ పర్సన్ కూడా తెలిసిపోద్ది అనమాట, అంతలా ఉంది. ఏంటండి డెవలప్మెంట్ ఏంటండి? దేనికైనా రహదారులు అంటే పదే పదే చెప్తున్నాను, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అంటే మౌలిక సదుపాయాలు ఎప్పుడైతే డెవలప్ అవుతాయో ప్రజల యొక్క జీవన గతి స్థితి అన్నీ మారుతాయండి. దానికి ఒక తార్కాణం. ఇప్పుడు హైదరాబాద్ విషయం చూసుకుంటే ఈ రోడ్డు వ్యవస్థ డెవలప్ అయింది, అలాగే ఫ్లైఓవర్స్, అలాగే మెట్రో ట్రైను, ఎంఎంటీసీలు, ఇవన్నీ అంటే రైలు వ్యవస్థ కానించి అన్ని రకాలుగా రహదారి వ్యవస్థ అనేది చాలా చాలా గాలిలో పడిందండి. దీనివల్ల చూస్తున్నారు కదా ఎన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి వారి వారి బతుకు తెరువులను మార్పు చేసుకుంటున్నారు. మన దేశం యొక్క జీడిపి స్థాయి కూడా ఇదేనండి, ఈ రకంగానే ఒక జోబులోంచి ఒక జోబులోకి రూపాయి అనేది అలా మారకం చేరుగు చేస్తూ ఉంటేనే కదండి ఏదైనా జరిగేది, డెవలప్మెంట్ అంటే జరిగేది. కాబట్టి ఇటువంటి అంటే నేను ఆంధ్రాలో ఉంటున్నాను కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఇటువంటి స్థితి ఆంధ్రాకు కూడా రావాలి, అతి త్వరలోనే రావాలని కోరుకుంటున్నాను. మరి ఆ భగవంతుడు నా శకంలో అది కంప్లీట్ చేస్తాడో లేదో తెలియదు, కానీ ప్రస్తుతానికి అదే చూడండి, ఎల్బీ నగర్ ఒకప్పుడు ఎంత కిక్కిరిసిన రోడ్ల ఉండేది, ఎంత భారీగా ఉందో. అంటే ఇటువైపు నాగోల్ అన్నాను కదా, నాగోల్ దాకా వచ్చిందండి మెట్రో ట్రైను. అక్కడి నుంచి ఈ ఎల్బీ నగర్ దాకా అంటే నిర్మాణ రంగంలో ఉంది. ఏమండి చూసారా, చాలా అయిందండి మన స్కూటర్ చూసి. అదేనండి, ఒక 40 ఇయర్స్ బ్యాక్ స్కూటర్ అంటే వెహికల్ అంటే స్కూటరే, కానీ ఇప్పుడు కాలగర్భంలో కలిసిపోయింది అనుకోండి.
పొద్దున్నే తీర్థం పుచ్చుకుంటున్నాడు అప్పుడే. ఇదిగోండి LB Nagar assistant commissioner of police, Rachakonda commissionerate. చూడండి, కాస్త క్లోజప్లోకి వచ్చాను ఎలా నడుచుకుంటూ. ఆ పైన ఫ్లైఓవర్ నుంచి, ఆ ఫ్లైఓవర్ మీద చూడండి ఏదో లిపి రాశారు. అదేంటంటారు అది? బహుశా సంగీత పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది. అంటే సంగీతంలో సరిగమ పదాలు ఉంటాయి కదా, ఆ లాంగ్వేజ్ అనుకుంటా. ప్రతిదానికి ఒక లాంగ్వేజ్ ఉంటుంది కదా. మరి అదో ఏదో ఉర్దూలా కనిపిస్తుంది, ఉర్దూ కాదులేండి, అదే సంగీత లిపి. చూడండి, ఒకప్పుడు అంటే ఒక 20 సంవత్సరాల క్రితం చూసిన దానికి ఇప్పుడు చూడండి ఎల్బీ నగర్ ఎంత భారీగా ఉందండి. సుమారు ఒక 50 మీటర్ల విస్తీర్ణంతో ఉందండి ఎల్బీ నగర్ యొక్క సర్కిల్. ఇలా తిన్నగలిపోతే మనం విజయవాడ, ఇలా ఇలా టౌన్లోకి అంటే హైదరాబాదు, మన ఆర్టీసీ కాంప్లెక్స్ వగేరా వగేరా వగేరా. అదేనండి చూడండి, ట్రాఫిక్ అంతకంతకి ఇప్పుడు జన సామర్థ్యం పెరుగుతుంది, జనసాంద్రత పెరుగుతుంది. దాని తగ్గట్టుగా పల్లెలు విడిచి పట్టణాలకు వస్తున్నారు మంది. దాని తగ్గట్టుగా చూడండి, మార్నింగ్ ఇప్పుడు సుమారుగా 6 అయ్యింది, కానీ ట్రాఫిక్ చూసారా ఎంత ఎంత ఘోరంగా ఉందో. అసలు రోడ్డు మించి నడాలంటేనే ఇబ్బందిగా అనిపిస్తుంది అన్నమాట. అదిగో సూర్యునిగా కనబడేది మెట్రో స్టేషన్. అదండి విషయం. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఇంకా చాలా ఉంటుంది. మన అభివృద్ధిని చూసి కుళ్ళుకోవడం అనేది తప్పది. 10 కాలాల పాటు పక్కోడు బాగుండాలి అనుకుంటే మనం ఎప్పటికైనా మనకు కూడా ఆ యొక్క అవకాశం దొరుకుతుంది. భగవంతుని దయ వల్ల మనకు కూడా, మన రాష్ట్రానికి కూడా ఇటువంటి సౌకర్యాలతో ముందు ముందు ఈ యొక్క సుఖ సంతోషాలు మనకు కూడా ఉండాలని కోరుకుందాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ.
Train Uppal, Tarnaka, Secunderabad, Secunderabad station, JBS.